సప్త చిరంజీవుల గురించి పురాణాలు వివరించాయి. ఈ సృష్టిలో కొందరికి అతీత శక్తులు ఉంటాయి. వారు అవతార పురుషులు కావచ్చు, లేదా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల ఈ సృష్టి ఉన్నంత వరకు వారు జీవించి ఉండొచ్చు. అలాంటి వారిని చిరంజీవులు అంటే ఎప్పటికీ జీవించి ఉండేవారు అని అర్థం. అలా సప్త చిరంజీవులు ఎవరంటే పరశురాముడు, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, వ్యాసుడు, కృపాచార్య, అశ్వత్థామ. వీరు ఏడుగురిని సప్త చిరంజీవులు అంటారు. వీరంతా సృష్టి ఉన్నంత వరకు బతికే ఉంటారు. ఇప్పటికీ ఎక్కడో ఒకచోట ఉండే ఉంటారు. ఈ సృష్టికి ఏదైనా ఉపద్రవం సంభవించినప్పుడు వివిధ రూపాల్లో వచ్చి వీరు కాపాడుతూ ఉంటారని పురాణాలు చెప్తుంటాయి. కల్కి అవతారం సమయంలో వీరు ఏడుగురు కల్కికి సహాయం చేస్తారని కూడా కల్కి పురాణం చెప్తుంది. మరి ఈ ఏడుగురు చిరంజీవుల గురించి ఒక్కొక్కరిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో మంచి స్టోరీలు, పురాణ విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. సప్త చిరంజీవుల్లో ఇప్పుడు విభీషణుడు గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ మధ్య వచ్చిన హనుమాన్ సినిమాలో ఈ విభీషణుడే కీలక పాత్ర. హనుమంతుడి స్నేహితుడు, శ్రీరాముడి పరమ భక్తుడు, లంకకు చక్రవర్తి విభీషణుడు. అతను అసలు చిరంజీవి ఎలా అయ్యాడో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు విభీషణుడు ఎవరో కూడా వివరంగా తెలుసుకుందాం. రామాయణంలో విశ్రవసు కైకసికి రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ పుట్టారు. వీరంతా రాక్షసులు. తనకు ధర్మం తప్పని ఒక కుమారుడు కూడా కావాలని కైకసి భర్త మహర్షి అయిన విశ్రవసుని కోరింది. అప్పుడు జన్మించిన మహానుభావుడు విభీషణ. ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పని భీషణ అంటే ప్రతిజ్ఞ అతను మనసులో చేసుకున్నాడు. అందుకే అతని పేరు విభీషణుడు. రావణాసుర సోదరుడు. రాక్షస జాతిలో పుట్టిన ధర్మాన్ని ఎప్పుడూ తప్పలేదు విభీషణ. ధర్మం ఎటువైపు ఉంటే అటువైపు వెళ్ళాడు. అందుకే రాముడికి స్నేహితుడయ్యాడు. రావణుడి అధర్మాలకు విభీషణుడు చిన్నప్పటి నుంచి వ్యతిరేకమే. చాలాసార్లు రావణుడిని హెచ్చరించాడు కూడా. రావణుడితో పాటు విభీషణుడు కూడా బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేశాడు. నరులు వానరులు తప్ప మిగిలిన వారితో చావులేని వరాన్ని కోరుకున్నాడు రావణుడు. కుంభకర్ణుడు ఒకటి కోరబోయి ఇంకోటి కోరి అతినిద్రను వరంగా పొందాడు. విభీషణుడు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ తన మనసు ధర్మం వైపే ఉండాలని కోరాడు. బ్రహ్మాస్త్రాన్ని కూడా కోరుకున్నాడు. ఆ రెండు బ్రహ్మ ప్రసాదించాడు. అంటే ధర్మం ఎక్కడుంటే అక్కడ ఉండేవాడే విభీషణుడు. ధర్మం పాటించే విషయంలో విభీషణుడు ఎవరినైనా సరే ఎదిరిస్తాడు. అందుకే విభీషణుడి విషయంలో చాలామందికి అతను పాటించే ధర్మ సూక్ష్మాలు అర్థం కావు. విభీషణుడు లంకలోనే ఉండేవాడు. రాక్షసుల మధ్య పెరిగాడు. అయినా అతని ప్రవర్తన, శాంత స్వభావం చూసి తోటి రాక్షసులు ఆశ్చర్యపోయేవారు. విభీషణుడి భార్య పేరు శరమ, కూతురు త్రిజట.
వీరిద్దరూ కూడా ధర్మ మార్గంలోనే నడిచారు. సీతమ్మ వారు అశోకవనంలో ఉన్నప్పుడు ఆమెను కంటికి రెప్పలా కాపాడింది వీరిద్దరే. విభీషణుడి ఇల్లు ఒక ఆశ్రమంలా ప్రశాంతంగా ఉండేది. విభీషణుడు అంటే రావణుడికి చాలా అభిమానం ఉండేది. తమ్ముడి మంచితనం అంటే రావణుడికి కూడా గౌరవమే. కొన్ని విషయాల్లో ధర్మ సందేహాలు వచ్చినప్పుడు రావణుడు కూడా విభీషణుడి మాటలు వినేవాడు. అశోకవనాన్ని హనుమవారు ధ్వంసం చేసినప్పుడు ఇంద్రజిత్ వేసిన బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి లొంగిపోయారు. అప్పుడు హనుమకు మరణ దండన వేద్దామని రావణుడు అనుకున్నాడు. కానీ విభీషణుడు అడ్డుపడ్డాడు. దూతను సంహరించడం తప్పని చెప్పాడు. విభీషణుడి మాటను గౌరవించాడు రావణుడు. వానరులకు తోకే ముఖ్యం కాబట్టి తోకకు నిప్పు పెట్టించాడు రావణుడు. ఆ తర్వాత లంకా దహనం జరిగింది. ఆ సమయంలోనూ విభీషణుడి భవనానికి ఏ హాని లేకుండా చూశారు హనుమ. విభీషణుడి నుంచి ఈ తరం నేర్చుకోవాల్సింది చాలానే ఉంది. తన అన్న రావణుడు చక్రవర్తి. లంకా సామ్రాజ్యంలో ముఖ్యమైన మంత్రి విభీషణుడు. రావణుడి చుట్టూ ఉన్నవారు ఆయనకు భయపడి పొగడ్తలతో ముంచేసేవారు. తప్పొప్పులు చెప్పేవారు కాదు. రాముడిని ఓడించడం ఒక్కరోజులో పని అయినట్టు చుట్టూ ఉన్నవారు రెచ్చగొట్టారు. కానీ విభీషణుడు మాత్రం రావణుడిని పొగడలేదు, అతన్ని హెచ్చరించాడు. మనతో ఉండి మనల్ని అప్రమత్తం చేసేవాడే నిజమైన బంధువు, స్నేహితుడు. రాముడు సామాన్యుడు కాదని, యుద్ధం అన్నిటికీ పరిష్కారం కాదని చెప్పాడు విభీషణుడు. సీతమ్మను అపహరించడం చాలా పెద్ద తప్పు అని రావణుడికి ముక్కుసూటిగా చెప్పాడు. లంకానగరం నాశనం కాకముందే సీతమ్మను రాముడికి అప్పగించాలని మంచి చెప్పాడు. విభీషణుడు ఎంత చెప్పినా రావణుడు మారలేదు. సీతను అపహరించడం తప్పు అని రావణుడి తమ్ముడు కుంభకర్ణుడు, అతని కుమారుడు ఇంద్రజిత్ కూడా చెప్పారు. అయితే రావణుడి మాటని గౌరవించి ఇంద్రజిత్, ప్రహస్త వీరంతా రాముడిని ఓడించేస్తామని గొప్పలు చెప్పారు. రాముడిని ఎదిరించడం వీరెవ్వరి వల్ల కాదని విభీషణుడు ఒక్కడే నిజం చెప్పాడు. అయినా మూర్ఖంగా చెప్పుడు మాటలు విని పొగడ్తలకు లొంగి రావణుడు చావుని కొని తెచ్చుకున్నాడు. పైగా రాముడిని పొగిడాడని విభీషణుణ్ణి రావణుడు నానా మాటలు అన్నాడు. జాతి ద్రోహివి అని నిందించాడు. అప్పుడు విభీషణుడు ఆలోచించుకున్నాడు. అతనికి మూడు దారులు కనిపించాయి. అన్నపక్షానే ఉండి అవమానాలు చేదరింపులను రోజు సహించాలి, అది మరణంతో సమానం. రెండోది, యుద్ధంలో పాల్గొని రాముడి చేతిలో చావడం. ఇక మూడోది, రావణుడిని వదిలి రాముడి దగ్గరకు వెళ్ళి శరణు వేయడం. ఈ మూడో ఆలోచనలు విభీషణకి వచ్చాయి. విభీషణ ధర్మపరుడు కాబట్టి పక్షపాతం లేకుండా ఆలోచించాడు. రాక్షసులే నాశనం కావాలని కోరుకున్నాడు. రాముడు గెలవాలని ప్రార్థించాడు. చివరిగా రాముడిని ఆశ్రయం కోరాలన్న నిర్ణయం తీసుకున్నాడు. లంకను వదిలి వెళ్తున్నట్టు రావణుడికి చెప్పాడు. విభీషణ మాటలను రావణుడు పట్టించుకోలేదు. విభీషణ లంకను ఏలాలని ఎప్పుడూ అనుకోలేదు. రాముడి భక్తుడిగానే ఉండాలనుకున్నాడు. లంకలో ఎదురవుతున్న అవమానాల నుంచి విముక్తి పొందాలనుకున్నాడు. తన అన్న అధర్మాలను కళ్లతో చూడలేకపోయాడు.
చివరికి లంకా రాజ్యానికి చక్రవర్తిగా విభీషణుడికే పట్టాభిషేకం జరగడం విధి. కానీ రాజ్యకాంక్ష విభీషణకి ఎప్పుడూ లేదు. అనుకున్న వెంటనే విభీషణ రాముడి దగ్గరకు వెళ్ళిపోలేదు. ఆకాశ మార్గాన సంచరించే మాయా విద్య విభీషణకి తెలుసు. అలా ఆకాశ మార్గం నుంచే రాముడిని చూస్తూ వెళ్ళాలా వద్దా అని భయపడుతూ ఆలోచించాడు. రావణుడి తమ్ముడు అని తెలిస్తే వానరులు ఊరుకుంటారా? అసలు లంక నుంచి వచ్చిన ఆ వ్యక్తిని నమ్ముతారా? మొత్తానికి ఆకాశం నుంచి దిగి రామ సైన్యానికి దూరంగా నిలబడ్డాడు. సుగ్రీవుడు విభీషణని చూశాడు. అతని దగ్గరకు కోపంగా వెళ్ళారు. తనను తాను పరిచయం చేసుకున్నాడు విభీషణ. రావణుడు తనను అవమానించాడని, సీతమ్మను వదిలేయమని చెప్పినందుకు తనను దూషించాడని, అందుకే రాముడి శరణు కోసం వచ్చానని చెప్పాడు. సుగ్రీవుడు లక్ష్మణుడు ఇద్దరూ రాముడి దగ్గరకు విభీషణని తీసుకువెళ్లారు. విభీషణకు ఆశ్రయం ఇవ్వడం ప్రమాదకరమని వారిద్దరూ చెప్పారు. ఎవరూ అతన్ని నమ్మలేదు. రావణుడే రహస్యంగా అతన్ని పంపించి ఉంటాడని, అతను గూఢచారి అని అనుకున్నారు. అప్పుడు రాముడు తనకెంతో నమ్మకమైన ఆంజనేయుని సలహా అడిగాడు. అతను విభీషణ గురించి మంచి మాటలు చెప్పాడు. ఆనాడు రావణ సభలో విభీషణ ధర్మాన్ని ఆంజనేయుడు ప్రత్యక్షంగా చూశాడు. ఆనాడు సుగ్రీవుడు ఎలా నిన్ను శరణు వేడాడో ఈనాడు విభీషణ కూడా అలానే కనిపిస్తున్నాడని చెప్పాడు. ఆ మాటలకు రాముడు ఆనందించి విభీషణకి ఆశ్రయం ఇవ్వడానికి నిర్ణయించాడు. అతనికి అభయం ఇచ్చాడు. విభీషణ రాముడు పాదాలకు నమస్కరించాడు. అతని జీవితంలో ఇదే పెద్ద మలుపు. విభీషణ రాకతో లంకా రహస్యాలెన్నో రాముడికి తెలిసాయి. విభీషణ రాక వల్ల రాముడికి మంచే జరిగింది. యుద్ధంలో విభీషణ రాముడికి చాలా సహాయం చేశాడు. లంకకు వెళ్లాలంటే సముద్ర మార్గం ద్వారా వెళ్లడమే మంచిదని అతనే సలహా ఇచ్చాడు. వానరుల రూపంలో రావణుడి గూఢచారులు శుకుడు, సారణుడు రాముడి సైన్యంలో కలిసిపోయారు. వారిని గుర్తుపట్టి రాముడికి అప్పగించాడు విభీషణ. తనకు మిత్రులైన అనల, శరభ, సంపాతీలను పక్షుల రూపంలో లంకకు పంపించి అక్కడ రావణుడి వ్యూహాలను తెలుసుకుని రాముడికి అన్ని రహస్యాలు చెప్పాడు. యుద్ధంలో ఇంద్రజిత్తు మాయాసీతను సృష్టించి రాముడి ముందు వధించాడు. సీత మరణించిందన్న భ్రమలో రాముడు బాధపడ్డాడు. అప్పుడు ఆమె అసలు సీతమ్మ కాదని మాయాసీత అన్న రహస్యాన్ని విభీషణే రాముడికి చెప్పాడు. మళ్లీ శ్రీరాముణ్ణి ఉత్సాహపరిచాడు. ఇంద్రజిత్తు నికుంభిలా హోమం చేస్తే అతన్ని ఓడించడం ఎవరి తరమూ కాదని ఆ రహస్యాన్ని కూడా చెప్పాడు విభీషణ. అప్పుడే లక్ష్మణుడు ఇంద్రజిత్తు హోమాన్ని చెడగొట్టి అతన్ని సంహరించాడు. ఇలా ఇంటి గుట్లన్నీ రాముడికి చెప్పాడు. అందుకే ఇంటి గుట్టు చెప్పి లంకకే చేటు తెచ్చావు కదా అని రావణ తాను చనిపోతూ విభీషణుణ్ణి నిందించాడు. అయితే రావణుడు నాభిలో ప్రాణం ఉందని అక్కడ కొట్టాలని రాముడికి విభీషణ చెప్పినట్టు చాలా కథల్లో ఉంటుంది. కానీ అది వాల్మీకి రామాయణంలో లేదు.
రామ బాణంతో రావణుడి గుండెలు చీల్చాడు రాముడు. అన్న చనిపోయాక విభీషణలో సోదర ప్రేమ ఉప్పొంగింది. అతని శవం ముందు కూర్చుని ఏడ్చాడు. శ్రీరాముడి అనుమతితో అంత్యక్రియలు చేశాడు. అనంతరం లంకకు చక్రవర్తిగా విభీషణకి శ్రీరాముడే పట్టాభిషేకం చేశాడు. ఏ కోరిక లేకుండా నిబద్ధతతో పనిచేస్తే ఫలితాలు ఊహించినంత గొప్పగా వస్తాయి అని చెప్పేందుకు విభీషణ చరిత్రే ఉదాహరణ. ఏనాడు చక్రవర్తి కావాలన్న కోరికే లేని విభీషణనే లంకా సింహాసనం వరించింది. రావణుడి తర్వాత విభీషణుడు చక్రవర్తి అయ్యాడు. సీతమ్మను శ్రీరాముడికి వినయంగా అప్పగించాడు. పుష్పక విమానంలో సీతారాములను అయోధ్యకు తీసుకువెళ్ళాడు. అక్కడ శ్రీరామ పట్టాభిషేకం చూసి తరించాడు. మళ్లీ లంకకు తిరిగి వచ్చి అద్భుతంగా పాలించాడు. అక్కడి నుంచి ఇద్దరి మధ్య స్నేహం, రాకపోకలు కొనసాగాయి. శ్రీరాముడు చేసిన అశ్వమేధ యాగానికి విభీషణుడు అయోధ్యకు వచ్చాడు. రాముడు సరయూ నదిలో అవతార సమాప్తి చేసేందుకు నిర్ణయం తీసుకున్నాడు. ఆ విషయం తెలిసిన విభీషణుడు కూడా రాముడితో పాటు పరమపదానికి వెళ్లేందుకు నిర్ణయించుకుని అయోధ్యకు వచ్చాడు. అంతటి లంకారాజ్యాన్ని వారసులకు వదిలేసి వచ్చాడు విభీషణ. రాముడంటే అంత భక్తి. కానీ శ్రీరాముడు అంగీకరించలేదు. ఎంతవరకు ప్రజలు ఉంటారో అంతవరకు రాజ్యాన్ని పాలిస్తావు అని విభీషణకి వరమిచ్చాడు రాముడు. అలా చిరంజీవిగా ఉంటావని విభీషణకు వరమిచ్చింది రాముడే. ఈ భూమి మీద ఏ కష్టం వచ్చినా ఆదుకునే శక్తిని విభీషణకు రాముడే ఇచ్చాడు. అందుకే ఇప్పటికీ ఎక్కడో ఒక చోట విభీషణ తన మాయారూపంలో తిరుగుతూ ఉంటాడని మహర్షులు చెప్తూ ఉంటారు. విభీషణ రాముడు భక్తుడు. అలాగే ఆయన అవతారానికి మూలమైన విష్ణువుకి పరమభక్తుడు. విష్ణు భక్తితోనే ఆయన నిర్మించారని చెప్పే గొప్ప క్షేత్రమే శ్రీరంగం. 108 వైష్ణవ దివ్య దేశాల్లో శ్రీరంగం మొదటిది. విభీషణుడి పుష్పక విమానం ఇప్పటికీ శ్రీరంగంలోనే ఉందని చెప్తారు. ఆ తర్వాత విభీషణుడు చాలా కాలం లంకను పాలించాడు. ధర్మ ప్రభువుగా పేరు తెచ్చుకున్నాడు. ఇంత జరిగినా అన్న చావుకి పరోక్షంగా కారణమైన మండోదరి ఏనాడు విభీషణని నిందించలేదు. విభీషణ ధర్మమే అతని కాపాడిందని ప్రశంసించింది. మండోదరిని కన్న తల్లి కన్నా ఎక్కువగా అభిమానించాడు విభీషణ. ఇప్పుడు మనం చూస్తున్న లంక అసలు లంక కాదని పురాణాలను బట్టి తెలుస్తోంది. ఆనాడు ధనుష్కోటి నుంచి 100 యోజనాలు రామదండు ప్రయాణించింది. అంటే ఇప్పుడు చూస్తున్న శ్రీలంక ఆ లంకలో చిన్న భాగం మాత్రమే. ఇప్పటికీ విభీషణుడు ఎక్కడో ఒకచోట తపస్సు చేస్తూ ఉండే ఉంటాడు. కొన్ని విషయాలను సైన్స్తో నిరూపించలేం. ధర్మాన్ని రక్షించాల్సి వచ్చినప్పుడు ఏదో ఒక రూపంలో వచ్చి ఆ ధర్మాన్ని రక్షించే వ్యక్తులు కొందరు ఉంటారు. ఆ వ్యక్తుల్లో ఏదో శక్తి ఉంటుంది. ఈ చిరంజీవులే కలియుగంలోని ధర్మాన్ని రక్షించేందుకు వివిధ రూపాల్లో వస్తారని, ధర్మం తప్పినప్పుడు యుద్ధం చేస్తారని పురాణాల్లో స్పష్టంగా ఉంది. ఇది సప్త చిరంజీవుల్లో విభీషణ కథ.